చుట్టూ కట్ట, మధ్యలో లొట్ట, ఆడాళ్ళు పెట్ట, మగాళ్ళు నెట్ట. ఏమిటది మా? ఒకవేళ నేను మౌనం వహిస్తేరా, అది సైలెన్స్ కాదు బావ్, లోపల హీట్ పెరిగిన సిగ్నల్ రా. వాడిని ఏమంటాము? ఇటీవల వరకు మనం అతన్ని బంగారం అని పిలిచేవాళ్ళం, ఇప్పుడు మనం అతన్ని ఉల్లిపాయ అని పిలుస్తున్నాం.
మా వారు ఊరెళ్తే తోడుగా పడుకోవడానికి పక్కింటి అబ్బాయిని పిలిచా. కొద్దిసేపటి తర్వాత ఏదో తేడాగా అనిపించింది.
అరే నీవు బొక్కలో పెట్టావు కదా వేలు, అది నా బొడ్డు కాదురా అన్నాను. వాడు నేను పెట్టింది కూడా నా వేలు కాదులే ఆంటీ అన్నాడు. భార్యపై ప్రేమ పెరగడం, పెట్రోల్ ధర పెరగడం రెండు అర్ధరాత్రి దాటిన తరువాతే జరుగుతాయి. వాయిస్తే అది వాయుతుంది, చేతితో కొడితే కారిపోతుంది. అదేంటి?
అంటారు, నువ్వు హీట్లో ఉన్నావు. నేనంటాను, జీవితంలో స్పార్క్ ఉన్నంత వరకు నేను చల్లబడను.